రాత్రి అయితే ఏనుగులు వచ్చినాయండి పొలం పక్కకి. సో చూడండి, ఇది మన పొలం, సోలార్ ఉంది కదా. సో ఇక్కడ వరకు వచ్చింది. ఇంకా నాకు తెలిసి ఇక్కడ నుంచి సోలార్ అయితే చూసుకుని ఉంటుంది, ఇంకా షాక్ కొట్టిద్ది అని చెప్పేసి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయినాయి. సో ఇవన్నీ కూడా ఏనుగులు అడుగులు అనమాట. చూడండి, ఏనుగులు అడుగులు ఇవన్నీ. ఇటు నుంచి వచ్చినాయి, అడవిలోంచి వచ్చినాయి. ఇటు నుంచి వచ్చి ఇలా వచ్చినాయి అనమాట. ఇలా పొలంలోకి ఎంటర్ అవుతుందని చెప్పి వచ్చాయి. మళ్ళీ అక్కడ మనకి సోలార్ అది చూసుకొని మళ్ళీ వెనక్కి ఈ దారి నుంచి మళ్ళీ వేరే వాళ్ళ పొలంలోకి వెళ్ళినాయి. అసలు అడుగులు చూడండి ఎంత పెద్ద పెద్దవి ఉన్నాయో. ఇవ్వండి, ఇలా వెళ్ళి పక్కన వేరే వాళ్ళ పొలంలోకి వెళ్ళినాయి అనమాట. చూడండి. సో ఇక్కడికి వచ్చినాయి. నేను నిన్న అనుకోవట్లేదు, మేబీ ఇవి మొన్న ఏమో వచ్చి ఉంటాయి. సో మేమైతే ఈరోజు చూసాము అడుగులు. చూడండి, మొత్తం పీకేసినాయి. అదేదో మొక్క ఉంది, ఆ మొక్క పీకేసి తిన్నాయి అనమాట ఇక్కడ. అండ్ ఈ పొదల్లో జింకలు అవన్నీ ఉంటాయి అనమాట. సో మీరు లాస్ట్ వీడియోలో చూసుంటారు, ఈ పొదల్లో ఇక్కడే తీసా వీడియో, అది జింకల వీడియో. సో అవతల పక్క అది మన పొలం. చూడండి ఎలా తినేసినాయో. మొత్తం మీద రాత్రి ట్రై చేసిందండి ఏనుగు. సోలార్ పట్టుకున్నట్టుంది, షాక్ కొట్టినట్టుంది, గట్టిగా గుంజినట్టుంది. సో ఇది ఇక్కడ కట్ అయిపోయింది అనమాట. ఇది యాక్చువల్లీ అలా అటాచ్ ఉంటుంది, కట్ అయిపోయింది. సో అటు నుంచి అడవిలోంచి ఇలా వచ్చింది, ఇలా వచ్చి ఇక్కడ టచ్ చేసింది. ఇక్కడ షాక్ కొట్టేసరికి ఇంకా మళ్ళీ వేరే వాళ్ళ పొలంలోకి వెళ్ళిపోయింది అనమాట. చూడండి ఇలా ఉంటుంది అడవి పక్కన వ్యవసాయం చేస్తే. కింద అయితే మొన్న అది కింద కట్టేసామండి. ఇప్పుడైతే సోలార్ పనిచేస్తుందో చెక్ చేస్తున్నా. సో కింద లైన్ ఏంటంటే ఎర్తింగ్. సో మనం ఇలా లైన్ లైన్ చూసుకుంటే ఇక్కడ తెలుస్తుంది చూడండి, సౌండ్ వస్తుంది కదా. సో వెలుగు వస్తుంది చూడండి దాంట్లో, అంటే పనిచేస్తుంది. ఇలా చెక్ చేసుకోవాలన్నమాట. చెక్ చేసుకుంటే ఏంటంటే మనకు పనిచేస్తున్నారా అని తెలుస్తుంది. సో ఈ మధ్యలో ఇది ఏంటంటే ఇది ఒక పైన ఒక ఎర్తింగ్ ఉంటుంది అనమాట. మళ్ళీ నన్ను చూస్తున్న మీ అందరూ నమస్కారం అండి. సో ఇప్పుడైతే నేను మా ఊరికి చాలా దగ్గరలో ముడుకుతేరే అనే ఒక ఊరిలో ఉన్నాను. సో ఇది తలకాడు పంచలింగ క్షేత్రాల్లో ఒక క్షేత్రం అనమాట. సో ఇక్కడైతే ఒక జాతర జరుగుతుంది. సో ఈ జాతరలో ఏంటంటే మనకి లోకల్ అనమాట, hallikar ఎద్దుల్ని అండ్ అలానే మేకల్ని, సో గొర్రెల్ని అయితే మనకి ఇక్కడ అమ్మకాన్ని పెడతారనమాట. సో అది చాలా పెద్ద లెవెల్లో ఉంటుంది, అంటే కొన్ని వేలల్లో ఉంటాయన్నమాట. సో అంతా కూడా వీడియోలు చూపిస్తాను, వీడియోలు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇవన్నీ కూడా hallikar అండి, hallikar జాతికి చెందిన ఎద్దులు అనమాట. సో ఇక్కడ వందల్లో కదా వేలల్లో ఉన్నాయన్నమాట. సో ఈ జాతరలో మెయిన్ ఏంటంటే ఎద్దులది అండ్ అలానే గొర్రెలది అనమాట. సో ఈ జాతర మీరు లాస్ట్ వీడియోలో చూసారు కదా, లాస్ట్ వీడియో అది వేరే చోట అనమాట. ఇది ముడుకుదేరే అని చెప్పేసి మా ఊరికి చాలా దగ్గరలో ఉన్న ఒక ఇక్కడ చాలా టెంపుల్ ఉంటుంది అనమాట. ఇది తలకాడు పంచలింగ క్షేత్రాల్లో ఒక క్షేత్రం. సో ఇక్కడైతే జాతర జరుగుతుంది. ఈ జాతరలో మెయిన్గా ఏంటంటే ఎద్దుల్ని అండ్ అలానే గొర్రెల్ని అయితే పెడతారనమాట. సో ఇవన్నీ అమ్మకానికే ఉన్నాయి. సో ఇది కూడా చాలా హైట్ ఉందన్నమాట. అసలు ఏముంది చూడండి, కొండపైన టెంపుల్ ఉంటుందండి. పంచలింగ క్షేత్రాల్లో ఒక క్షేత్రం అనమాట. తలకాడు పంచలింగ క్షేత్రాల్లో ఇది ఒక క్షేత్రం. సో ఇది ఆల్రెడీ ఈ వీడియో మన దాంట్లో ఉంది, నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను చూడండి. చీకటిగా ఉంది యాక్చువల్లీ ఏంటంటే నైట్ టైం బాగుంటుందని చెప్పేసి మా ఫ్రెండ్స్ అందరూ ఇంకా నైట్ టైమే తీసుకొచ్చారు. సో ఎక్కడ చూసినా సరే మీకు ఎద్దులే కనబడతాయి. చాలా పెద్ద జాతర ఇది. ఒక రకంగా చెప్పాలంటే ఎద్దుల జాతర అని చెప్పుకోవచ్చు.
ಸುಳಿ ಮೇಲೆ ಹೋಯ್ತದ ಸರ್.
ಇಲ್ಲಿ ಬನ್ನಿ, ನಿಂತ್ಕೊಳ್ಳಿ, ಇಲ್ಲಿ ಮಾತಾಡಿ. ಎಷ್ಟು ಅಂದ್ರಿ ರೇಟ್ ಇದು?
ಒಂದ ಇದು ಜೋಡಿ ಎಷ್ಟಣ್ಣ?
ಹಾಂ ಹಾಂ, ಜೋಡಿ ಎಷ್ಟು?
ಜೋಡಿ 45.
45?
సో ఇవి చిన్నవి అండి hallikar, జత 45,000 చెప్తున్నారు.
ಅವು ದೊಡ್ಡದು ಸಿಕ್ಕಿದೆ.
ಇದು ಒಂಟಿ ಸಿಂಗಲ್ಲ ಜೊತೆ ಇಲ್ವಾ?
సో ఇవన్నీ కూడా ఎక్కువ శాతం ఇక్కడ లోకల్ అండి, hallikar జాతి ఉంటుంది. సో ఇక్కడ రైతు అండి. అన్న ఇది ಎಷ್ಟು ವಯಸ್ಸು ಇದಕ್ಕೆ?
ಇವಾಗ ಆರಲ್ಲ ಸರ್.
6.5 ವರ್ಷ. ಎಷ್ಟಣ್ಣ ಇದು ಒಂದು జోడి ఎಷ್ಟಾಗುತ್ತೆ?
ಜೋಡಿ 1.5 ಲಕ್ಷ ಇವು.
1.5 లక్ష.
1.5 ಲಕ್ಷ.
సో జోడి జత 1.5 లక్ష చెప్తున్నారండి. సో మొత్తం మీద ఇది 1.5 లక్ష చెప్తున్నారండి జోడి. వేరే వాళ్ళు కొనుక్కున్నవి తీసుకెళ్తారన్నమాట ఆటోలో. అసలు మొత్తం అండి, మొత్తం ఇవే ఉంటాయి. అసలు నాకు తెలిసి నేను ఇప్పటి వరకు ఎప్పుడు చూడలేదు, ఎక్కడా చూడలేదు అనమాట. ఇన్ని ఎద్దులు ఇన్ని ఒకే చోట ఇప్పటివరకు అయితే నేను ఎప్పుడు చూడలేదు, ఫస్ట్ టైం చూస్తున్నా.
ಹಲೋ,
సో ఎక్కడ చూసినా మాత్రం అవే ఉన్నాయి.
ವೈಟ್ ರೇಡು ಅವೆಲ್ಲ.
ఇది రూపాయి బన్న అంట, ఇది హైటెక్ అంట. సో అసలు ఆ కొమ్ములు చూడండి, అసలు ఒక రేంజ్లో ఉంటాయి కొమ్ములు మాత్రం. సో ఇక్కడ అలానే మనకి పశువులకు సంబంధించిన తాళ్ళు అన్నీ కూడా ఇక్కడ అమ్ముతున్నారు అనమాట, షాప్స్ కింద పెట్టుకుని. సో గంటలు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా అమ్ముతున్నారు. కూడా పశువులకు సంబంధించినవి గంటలు, శంఖాలు అవన్నీ కట్టుకుంటా ఉంటాం కదా, సో అవన్నీ అనమాట. ఇక్కడ కూడా ఏంటంటే ఫుడ్ స్టాల్స్ అవన్నీ ఉంటాయి అనమాట. కానీ ఒకసారి ఇలాంటి జాతర చూడాలండి, ఎందుకంటే మనకి అసలు ఇన్ని ఎద్దులు ఒకేసారి చూడడం అనేది చాలా రేర్ ఉంటుంది. కానీ కర్ణాటకలో చాలా బాగా చేస్తారు.
ఇదైతే టెంపుల్కి వెళ్ళే మెయిన్ రోడ్ అనమాట. సో ఇక్కడ ఉండే శివుడు మల్లికార్జునేశ్వర. సో ఇక్కడ మనకి జాతర అనగానే స్వీట్స్ అన్నీ ఉంటాయి కదా, ఫుడ్, కార్ అలాంటిది అనమాట. సో ఎక్కడున్నా సరే, ఏ జాతర అయినా సరే లేడీస్ సంబంధించింది ఏమీ లేకుండా ఉండదు. అసలు ఈ కొమ్ములు మాత్రం ఒక రేంజ్లో ఉంటాయండి వీటిని. సో ఇక్కడ కొంచెం పెద్దవి ఉన్నాయి. ఇవి ఎట్లా ఉంటాయంటే ఏదో బాడీ బిల్డింగ్ చేసినట్టే ఉంటుంది. సో ఏంటంటే మా ఫ్రెండ్ ఒక అబ్బాయి చెప్తున్నాడు, సో మనం ఎద్దులు కొనేటప్పుడు చాలా ఉంటాయంటండి, దాని పళ్ళు చూడాలంట, ఇంకేవేవో చూడాలంట, అవన్నీ చూస్తే కానీ మనకు అర్థమవుతుంది అంట. ఎందుకంటే ఆల్రెడీ దాని గురించి తెలిసిన వాళ్ళకైతే అర్థమవుద్ది. సో మనం ఏంటి సరదాగా ఏదో కొనేసుకుంటాం, కానీ ఆ కొనుక్కున్నప్పుడు కూడా కొన్ని ఉంటాయంట, సెంటిమెంట్స్ ఉంటాయంట. కొనుక్కున్నామంటే మనం మళ్ళీ మనం వేరే వాళ్ళకి అమ్మకూడదంట, మనమే పెంచుకోవాలంట. చాలా ఉన్నాయి దీంట్లో. సో ఇవన్నీ అవే. అంటే వీటిల్లో మళ్ళీ క్రాసింగ్ చేసేయడానికి ఉంటుందంట, మళ్ళీ క్రాసింగ్ అసలు చేయకుండా ఇది కూడా చేస్తారంట. సో అవన్నీ చూసుకోవాలి అని చెప్పేసి అంటున్నాడు మా ఫ్రెండ్ అయితే. సో నార్మల్గా నడకదారి వెళ్ళే వాళ్ళకి ఇది మెయిన్ ఎంట్రన్స్ అనమాట. అసలు ఇక్కడ వచ్చి లైవ్గా చూస్తే కానీ తెలియదండి అసలు ఎన్ని ఉన్నాయంటే అన్ని ఉన్నాయి ఇక్కడ మాత్రం. hallikar ఆవులు కానీ ఎద్దులు కానీ చాలా ఉన్నాయన్నమాట.